అందరికీ వందనాలు. ఈరోజు ఒక వ్యక్తి గురించి నేను మాట్లాడటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అతని పేరు విక్రమ్. ఈ విక్రమ్ అనేవాడికి నోటి దోళ దోల ఎక్కువ, నోటి దోల ఎక్కువ. వాడు చెప్పే మాటలన్నీ అబద్ధాలు. వాడికి అబద్ధం చెప్పకపోతే అది దైవ విషయమైనా కావచ్చు, లోకపరమైనటువంటి విషయమైనా కావచ్చు, రెండూ కూడా సరే అబద్ధమయంగానే వాడు బ్రతుకుతూ ఉంటాడన్నమాట. వాడి జీవితానికి ప్రత్యేకించినటువంటి ఒక నీతి, ఒక దైవ భీతి ఇట్లాంటిది ఏమీ వాడికి తెలియదు. చదువు లేదు. బాణసంచంత బాణ బాణంత పొట్ట పెట్టుకునేసి ఎవడైనా ఏదైనా రూపాయి ఇస్తే ఆ రూపాయితో బ్రతుకుతూ కాలక్షేపం చేసుకునేటువంటి వాడు వాడు. ఒళ్ళు వంగదు, ఈజీ మనీ కావాలి. ఈజీ మనీ కావాలంటే కష్టపడకుండానే రావాలి, కుటుంబం పోషించబడాలి. మరి అట్లాంటి ఒక వ్యక్తి ఈరోజు సత్యం గురించి మాట్లాడతానని చెప్పేసి వ్యక్తిగతంగా మనుషులను మాట్లాడటం, అందులోనూ నన్ను నపుంసకుడు అని చెప్పడం, వాడు పెట్టినటువంటి ఈ వీడియోలో ఉంది, లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసుకోవచ్చు. ఆ విక్రమ్ అనేవాడు పేపర్రు అనేటువంటి ఒక ప్రాంతంలో, బాపట్ల దగ్గర ప్రాంతంలో ఉంటాడు. వాడి గురించి వాడు ఎవడో కూడా నాకు తెలియదు, నేను చూసింది లేదు, వాడితో నేను మాట్లాడింది లేదు, వాడు నన్ను చూసింది లేదు, మాట్లాడింది లేదు. మరి నన్ను నపుంసకుడు అని ఎలా అన్నాడో నాకైతే తెలియట్లేదు. దీన్ని బట్టి నాకేం అర్థమవుతుందనంటే, వాడు ఒకవేళ నన్ను భౌతికంగా చూసి నాకు ఏదైనా అంటే అవయవ లోపం ఏమైనా ఉందా అనేది ఏమైనా చూసి ఏమన్నా చెప్పాడో ఏమో నాకు తెలియదు. అంటే భౌతికతను బట్టి అతను నపుంసకుడు అని అనుంటే ఆ భౌతికతను బట్టి నన్ను చూసి ఉండాలి ఖచ్చితంగా. అంటే నాకేం అర్థమవుతుందని అంటే వీడు మగవాడు, వీడు నపుంసకుడు అని గుర్తించడం కోసమో మరి వేరే ఏ దేనికోసమో నాకు తెలియదు. కానీ వీడి యొక్క పని ఏమిటనంటే మనుషుల మనుషుల యొక్క మర్మ మర్మావయవాలను పరిశీలన చేసుకుంటూ బ్రతకడమే అని నాకు అర్థమవుతుంది. అది పరిశీలన అయితే ఓకే, పరిశీలన చేసినా ఇప్పుడు ఏం లాభం లేదు, అది భ్రష్టమైన జీవితం. అది కూడా పరిశీలన చేయడం కూడా ఎవరికి ఉందో లేదో పరిశీలన చేయటం. వ్యక్తిగతంగా లేదా శారీరకంగా వీడు అలా ఒకవేళ పరిశీలన చేసేవాడైతే వాడు ఖచ్చితంగా వాడు వేరే వాడై ఉంటాడు. వాడు వాడే ఏమై ఉంటాడు అని అంటే ఖచ్చితంగా నపుంసకుడై ఉంటాడు. ఒకటి. రెండు, వాడు మానసికంగా ఒకవేళ నపుంసకుడు అనేటువంటి ఒక మాటను నిర్ధారించి మాట్లాడేటట్లుంటే మరి వాడు కొన్ని సంగతులు వాడు వాడు వాడికి తెలియాల్సిన అవసరం ఉంది. కొన్ని సంగతులు ఖచ్చితంగా ఈ విక్రమ్ అనేటువంటి వాడికి అవసరం ఉంది. పరిస్థితి ఏమిటనంటే వీడు తన్ను తాను డబ్బు కోసం అమ్ముకున్నటువంటి ఒక నపుంసకుడు. దైవ గ్రంథం అంటూ అబద్ధాన్ని పలుకుతూ దుష్ట బోధలను చేస్తూ ఎవడో ఏదో చెప్పిన ఎంగిలి మాటలను అంగీకరించి అపవాదికి సేవ చేసేటువంటి ఒక దుష్టుడు ఈ విక్రమ్ అనేటువంటి వాడు. పేపర్లో ఉన్నాడంట వాడు. కాబట్టి వీడు అందరిది చూసుకుంటూ వస్తున్నాడేమో నాకైతే తెలియదు. ఎందుకు చూస్తాడు అని అంటే ఖచ్చితంగా వీడు దానికే చూస్తాడు, వీడు నపుంసకుడు కాబట్టి అందరిది చూసుకుంటూ వస్తున్నాడు అనేది నాకు అర్థమవుతుంది. ఒకవేళ భౌతికతకు సంబంధించి చూశాను అని అంటే, లేదు అని అంటే వాడు అబద్ధం పలికాడు, చూడలేదని అంటే అబద్ధం పలికాడు. ఇంకోటి, మానసికతను బట్టి ఇత వీడు ఒకవేళ మానసికతను బట్టి నపుంసకుడు అని నిర్ధారణకు వస్తే మరి వాక్యాన్ని ఎలాగైనా వక్రీకరించి తనకు తెలిసిన నీతిని బోధిస్తూ ఇంటికో నీతి, తన కొడుకు తప్పు చేస్తే తన కొడుకు తప్పు చేస్తే తన కొడుకును ఖండించి సరిదిద్దలేనటువంటి పరిస్థితుల్లో పరిస్థితుల్లో చేత కానీ ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని ఏనాడు చెప్పలేదు వీడు నపుంసకుడని, నీకెందుకయ్యా చేత కాలేదు, నీ కొడుకు నువ్వు సరిదిద్దుకోలేకపోయావా అని. కొడుకు తప్పు మార్గాల్లో నడుస్తూ ఉంటే నడుస్తున్నటువంటి పరిస్థితులను బట్టి సరిదిద్దుకోలేకుండా తన కుటుంబానికి ఒక నీతి వదిలిపెట్టేశాడు ఆ కొడుకుని. అప్పుడు చెప్పలేకపోయావా నువ్వు, నువ్వు నువ్వు అంత చేతకాని వాడివా, నువ్వు అంత నపుంసకుడివా అని, మానసికమైనటువంటి నపుంసకుడు అని చెప్పలేకపోయావా విక్రమ్?
నాకు తెలుసు నీకు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో, నీకు కూడా తెలుసు ఆ విషయం. మరి ఆ కొడుకు ఏం చేశాడు అని అంటే, డబ్బుకి వ్యభిచారానికి అలవాటు పడి సుఖభోగాల నిమిత్తం బాగా తిని కష్టపడి క్రొవ్విన హృదయం వలన హార్ట్ పేషెంట్గా మారి ఎప్పుడు పోతాడో తెలియని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితుల్లో నీకు డబ్బులు ఇచ్చి నన్ను ఇలా మాట్లాడమని ప్రోత్సహిస్తూ నన్ను తన మగతనంతో, వాక్యం తెలుసు నాకు, నేను మగవాడిని అని చెప్పుకోలేక ఆడంగి వల్లే చే చేతికి గాజులు వేసుకొని నీ తెర వెనకాల నిలబడి నిన్ను మాట్లాడిస్తున్నాడు డబ్బులకి. ఆ పెద్ద ఆయన కొడుకే వీడు. చేతులకి గాజులు పెట్టుకొని నన్ను ఎదుర్కోవడం ఇదైపోయేసి. కాబట్టి మగతనం లేని వాడు వాడు వాడిని చెప్పాలి నువ్వు నపుంసకుడని, నన్ను కాదు చెప్పేది. No, you can't tell me, you can't confirm because you never saw me, neither you you could uh, make it a clear note that I'm an eunuch. కాబట్టి నీకు చదువులేని వాడితో ఇంగ్లీష్లో మాట్లాడడం తప్పులే, ఏబిసిడీలు రాదని అన్నావు. కాబట్టి నువ్వు చెప్పాల్సింది ముందు ఈ అబద్ధ బోధలకన్నిటికీ కారణమైన వాడిని నువ్వు వెళ్ళి, నువ్వు నపుంసకుడివి, నీ కుటుంబాన్ని నువ్వు సరిదిద్దుకోలేకపోయావు, అంత చేతగాని వాడివేని. లేదా వా అతని కొడుకుని వెళ్ళే చెప్పు. అతని కొడుకుని ఏమంటావు? ఏమయ్యా నువ్వు ఇంత చదివావంటావు, నీకు అంత జ్ఞానం ఉందంటావు, నాకు పాత నిబంధన మొత్తం తెలుసు అంటావు, క్రొత్త నిబంధన తెలియదని తెలియకపోయినా తెలుసని భ్రమపడుతూ ఉంటావు, నువ్వు ఎదుర్కోవాల్సింది కదా అని చెప్పి చెప్పలేక అంత ధైర్యంగా ధైర్యం వహించి వాడిని మాట్లాడలేక నువ్వు, వాడు నాకు భయపడి నీ వెనకాలండి నిన్ను నడిపించి, నీ వెనకాలండి నడిపించి నీకు డబ్బులు ఇచ్చి ఇట్లా పడేసి వాడి డబ్బులకి నువ్వు నీ మానాన్ని, నీ కుటుంబం మానాన్ని, దేవుని పేరు చెప్పి దేవుని మానాన్ని, క్రీస్తుని దేవుడు కాదని చెప్పుకుంటూ దేవుడిగా విశ్వసించకూడదు అని చెప్పుకుంటూ అటు క్రీస్తు యొక్క మానాన్ని అనునిత్యం దిగజారిస్తున్నటువంటి నిన్ను ఏమనాలో, నిన్ను అనాలి, నిన్ను నీకు అట్లాంటి బోధన నేర్పిన వాడిని అనాలి.
కాబట్టి నీకు చెప్పేది నేను ఒకటే, వాడికి చెప్పి పెట్టు, నీకు డబ్బులు ఇచ్చి మాట్లాడిస్తున్న వాడికి, వాడికి మగ మగతనం లేదని చెప్పు, డిబేట్ నాతో చేయమని చెప్పు. చేసి ఈరోజు ఛాలెంజ్ విసురుతా ఉన్నాను, నిజంగా చెబుతూ ఉన్నా, దైవ సాక్షిగా మాట్లాడుతున్నాను. నన్ను కానీ ఓడిస్తే నన్ను కానీ ఓడిస్తే నేను ఎవడైతే నన్ను ఓడిస్తాడో వాడి దగ్గర బాప్తిసం తీసుకుంటాను. అదేవిధంగా నా వెనకాల వచ్చే వాళ్ళని కూడా బాప్తిసం తీసుకోమని నేను చెబుతాను. తీసుకొని తీసుకునేది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళు కూడా చెప్తాను నా వెనకాల ఉన్న వాళ్ళకి. నువ్వు అనుకుంటున్నావు నేను ఒక్కడే, నాకు సంఘం లేదు, నేను ఒక్కడే తిరుగుతున్నాను తిరుగుతున్నానా? నీకు ఎవడు చెప్పాడు? ఆ మాటకైనా రుజువు ఉందా నీకు? మీ విలేజ్లో, మీ ఊర్లోనే, ఆ బాపట్లలోనే సంఘం సంఘం నడిపిస్తున్నా ఉన్నారు సహోదరులు. నీకు నేర్పాడే అబద్ధ బోధల్ని ఆ ఊర్లలో అన్నిట్లో ఉన్నాయి సంఘాలు. నేను నడిపి నేను నా వెనకాల ఉన్నటువంటి సంఘాలు, క్రొత్త నిబంధన మాత్రమే భక్తిగా జరిగిస్తున్నటువంటి సంఘాలు. ఆఖరికి తమిళ సంఘంలో కూడా సరే, తమిళ్లో కూడా సరే, తమిళనాడులో కూడా సరే సంఘం ఉంది, కర్ణాటకలో కూడా సంఘం ఉంది. నీ మీరంతా నీకు పైనుండి వేసే వాళ్ళు ఎవడైతే ఉన్నాడో వాడికి కూడా సరే, అక్కడ అమెరికా నుండి వస్తుంది చూడు, వాళ్ళు కూడా అట్లా చేయలేరు. డబ్బులు లేకపోతే వీళ్ళకి వీళ్ళు డబ్బులు కావాలని, డబ్బులు ఉన్నా కూడా సరే డబ్బు దేవుని పని అంత సమర్థవంతంగా చేయలేని చేతకాని దద్దమ్మలు వీళ్ళు. డబ్బులు ఉంటాయి అయినా అమెరికా నుండి రా వస్తూనే ఉండాలి, అప్పుడే వీళ్ళు వెళ్తారు దేవుని యొక్క పని చేయటానికి. దేవుని పని కాదు సుమే అది, నో, అది దేవుని పని కానే కాదు, గుర్తించు. ఆ తర్వాత ఇంకొకడు ఉన్నాడు, పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని సంసారం చేయలేని వాడు భార్యను వదిలేశాడు. భార్యను వదిలేసిన తర్వాత భార్య ఎక్కడా అని ఒకడు అడిగితే, నా భార్య అమెరికాలో మాస్టర్ డిగ్రీ చదువుతుందని గత పదహైదు సంవత్సరాలుగా, ఫిఫ్టీన్ ఇయర్స్గా జనాల్ని నమ్మించి తనకంటూ ఒక అబద్ధపు సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని అమెరికా నుండి డబ్బులను పోగు చేసుకుంటూ అశ్లీలమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాడు. నీలాంటి వాడే వాడు కూడా, నువ్వు వాడు ఒకటే నాకు తెలుసు. వాణ్ణను ఏరా పెళ్లి చేసుకున్నావు, నీకు భార్య ఎక్కడ పోయిందిరా, నీకు భార్య ఎక్కడ పోయింది, పదిహేను సంవత్సరాలుగా నువ్వు ఏం చేస్తున్నావు భార్య లేకుండా అంటే, నువ్వు నీకు మగతనం లేదా, నువ్వు నపుంసకుడివా అని వాడిని చెప్పుకుపోయేసి.
ఇంకొకడు ఉన్నాడు, నీకు డబ్బులు ఇచ్చేవాడిని, ఇంకొకటిని, వీళ్ళందరూ ముగ్గురు కూడా సరే ఏకమైపోయేసి ఏకమైపోయేసి కుమ్మక్కై నన్ను అన్ని చోట్ల అపార్థం చేయటానికి, అవమానించటానికి ప్రయత్నిస్తున్నాడు ఒకడున్నాడు. విజయవాడలో ఉంటాడు వాడు, పేరు చెప్పను, ఎందుకనంటే వాడు కూడా ఈ మధ్యలో చెప్తూ వస్తే రావడం గమనించా నేను. ఆ వ్యక్తి ఎట్లాంటి వాడనంటే బహుశా నీకు తెలియదులే, ఒకవేళ తెలిసి ఉండొచ్చు, ఎందుకంటే నువ్వు అందరిది చూసుకుంటూ వస్తావు కదా. నువ్వు అందరిది చూసుకుంటూ అందరి మానాల్ని చూసుకుంటూ వచ్చేవాడివి, నీకు అన్నీ తెలుసు, అన్నీ ఎరుకనే ఎరుకనే ఉంటుంది ఖచ్చితంగా. దేవుని వాక్యం గురించి మాట్లాడినప్పుడు దేవుని వాక్యంతోనే కొట్టాలి, ఎదిరించాలి, రాంగ్ అని రుజువు చేయాలి. చేతకాని దద్దమ్మ నీవు, నువ్వు కాబట్టి విక్రమ్ అనేవాడివి. నువ్వు, నీ నాన్న, నీ నాన్నకు నాన్న, వీళ్ళందరూ కూడా సరే నపుంసకులు అనడానికి నీ నీ వలన రుజువు అవుతా ఉంది. చనిపోయారంట వాళ్ళందరూ కూడా, పోయి ఉంటారు. ఎందుకంటే తొందరగానే పోతారు నీలాంటి వాడిని కన్నందుకును, నీకు తండ్రిగా ఉన్నందుకును. కాబట్టి ఈ విజయవాడలో ఉండేవాడు ఏం చేస్తాడంటే, పెళ్ళి అయింది, నలభై సంవత్సరాలు అయితే ఇండస్ట్రీ అంటాడు, ఎక్స్పీరియన్స్ అంటాడు, పెళ్ళై పిల్లలు లేరు. పిల్లలు ఎందుకు లేదు? మగతనం లేక. పిల్లలు ఎందుకు లేదని అంటే మగతనం లేదు అంటే ఆ నపుంసకుడు అని అర్థం అన్నమాట. కాబట్టి వాడిని వెళ్ళి చెప్పు, నిన్ను ప్రేరేపించి నీ నీకు డబ్బులేసే, నీకు ఎరవేసి డబ్బులేసే వా వాడికి క్లోజ్ ఫ్రెండ్గా ఉండేటువంటి వాడిని చెప్పు, ఏమని? నువ్వు నపుంసకుడివి అంట, లేదు నువ్వు నపుంసకుడివి అని వాడిని చెప్పు. ఎందుకు పిల్లలు లేరు? ఎందుకు పిల్లలు లేరు? నపుంసకుడు కాబట్టి. అనాథ పిల్లల్ని తెచ్చుకున్నావు, అనాథ పిల్లల్ని తెచ్చుకున్నావు, అనాథ పిల్లల్ని తెచ్చుకుంటే కూడా సరే వాళ్ళనైనా ఎలా పెంచుతున్నావో చూసుకో. ఎందుకంటే నువ్వు నీకు మగతనం లేదు. నన్ను చిన్నరాజు అని ఒక వ్యక్తినంట నువ్వు డైరెక్ట్గా ఎదుర్కోలేక ఇంతమందితో నువ్వు మాట్లాడిస్తున్నావు అని వాడికి చెప్పు. కాబట్టి డైరెక్ట్గా ఎదుర్కోలేని వాడు, అటు సంసా సంసారాన్ని సరిగా జీవించలేని వాడు, కట్టుకున్న భార్యను సరైన విధానంలో నడిపించలేని వాడు, కనీసం సంఘానికే పేరు లేదు అని చెప్పుకుంటూ తిరిగిన వాడు, అపవాది బానిసగా మారినవాడు, మానసిక రోగిగా తీర్చిదిద్దబడినటువంటి వాడు, నిరూపించబడిన వాడు, వాణ్ణి పోయి చెప్పు నాయనా, నువ్వు ఏమని చెప్తావు? నువ్వు నపుంసకుడివి అని వాణ్ణి చెప్పు. అదేవిధంగా ఇక నీ గురించి అయితే చెప్పడానికి నాకు మాటలు లేవు. నీకు చదువు లేకపోయినా బైబిల్ చదువుతున్నావు. నీకు నిబంధన ఏదో గుర్తించలేని చేతగాని అసమర్థుడివి. నిబంధన తెలియదు, నిబంధన విషయాలు తెలియవు, అబద్ధాలతో జీవితకాలాన్ని గడుపుతూ డబ్బులకు కొమ్ము కాస్తున్నటువంటి వ్యక్తివి, పెద్ద పొట్ట వేసుకొనేసి. నీ గురించి నేను ఎన్ని చెప్పాలను ఈరోజు ఈ ఒక్క రోజులో సరిపోదు బాబు విక్రమ్ అనేవాడా, నాకు టైం లేదు. యాక్చువల్లీ నీలాగా ఏదైనా ఒక రిలీజ్ చేసినప్పుడు యూట్యూబ్లో ఒక పాట రిలీజ్ చేస్తే ఇంత డబ్బు అని నీకు భిక్ష చేస్తాడే, ఆ భిక్షను పెట్టుకుని నువ్వు బ్రతికేటటువంటి బ్రతుకు కాదు నాది. నాకు టైం నిజముగా లేదు. I have plenty of works, I have plenty of works to do. అన్ని భాషల్లో మాట్లాడగలను, అన్ని భాషల్లో బోధ చేయగలను, అన్ని ప్రదేశాలకు సొంతంగా కష్టపడి అప్పులు తెచ్చి కావాలంటే దైవ కార్యాన్ని జరిపించే వ్యక్తిని. ఏ అమెరికా వాడికో అమ్ముడుపోయిన వాడిని కాదు నేను, ఏ అమ్ముడు అమ్ముడుపోయే వాడిని కాదు. నపుంసకుడాన్ని మానసికంగా హింసించటానికి, నిందించటానికి కష్టపడి రాత్రనక పగులనక కష్టపడి అప్పు అప్పు తెచ్చి వడ్డీ కట్టుకుంటూ. కాబట్టి నీకు డబ్బులు ఇచ్చే ఆ నపుంసకులు ఉంటే నాకు డబ్బులు లేకపోయినా నా దేవుడు నా ప్రభువు నా వెనకాల ఉన్నారు. నువ్వు ఒకవేళ ఈ విషయాలన్నింటినీ ఒకవేళ నువ్వు పెద్ద కంప్లైంట్ లాగా తీసుకెళ్ళిపోయేసి కంప్లైంట్లు పెట్టినా మీరందరూ మాట్లాడుకున్న దాన్ని అంటే అధికారము అధికారాలను నీ డబ్బుతో కొన్నా, నీ వాళ్ళు నీకు డబ్బు అసిస్టెన్స్ చేసి లేదా ఏదైనా కేసులు పెట్టి ఏదైనా చేసినా నా సంగతి నీకు తెలియదు. ఆ అధికారాన్ని, ఆ డబ్బుతో వచ్చే అధికారాన్ని సహితం నేను పసిగట్టగలను. అన్ని రికార్డింగ్స్ నా దగ్గరకు రాగలవు. అంత జ్ఞానాన్ని దేవుడు నాకు పెట్టాడు. నీకు తెలియదు నా గురించి.
నువ్వు ఎవడి ముందు ఎవడినైనా నువ్వు అను మాట్లాడుకో, ఎలాగైనా మాట్లాడుకో, నా జోలికి వచ్చావంటే నిన్ను నీకు నీ వెనకాల ఉన్నోళ్ళని అందరినీ లాగుతా. నీకు నువ్వు అధికారం అధికారమో లేదా డబ్బో లేదా ఇంకేదైనా నువ్వు గవర్నమెంట్ ఇష్యూస్ ఏదన్నా చెప్పు, అన్నిటినీ సమర్థవంతంగా నేను ట్యాకిల్ చేయగలను. You don't know about me. అన్ని అన్నిటిని అన్ని రికార్డ్స్ నా దగ్గరకు వస్తాయి, వచ్చేటట్లకి నేను చేస్తా. అంత జ్ఞానం నాకు ఇచ్చాడు. నీకు డబ్బు ఉంటే అధికారం ఉంటే, నాకు జ్ఞానం ఉంది, దేవుడిచ్చిన జ్ఞానం. నువ్వు ఆపగలవా అంటే నువ్వు ఆపలేవు, నువ్వు ఆపడానికి కుదరదు. లేదా మరోసారి ఛాలెంజ్ చేస్తున్నాను విక్రమ్, నువ్వు కానీ మగవాడివైతే ఆడంగివాడు కాదు అని అంటే నాతో డిబేట్ చేయి. నువ్వు కాదు, నీకు నేర్పినోడు రావాలి. నీకు నేర్పినోడు భూమి మీద లేడు అని అంటావా? అప్పుడు రా, సైన్ చేస్తాం ఇద్దరు ముందు, ఇద్దరు సైన్లు పెట్టుకుంటాం. ఒక న్యూట్రల్ వ్యక్తిని నేను అరేంజ్ చేస్తాను, న్యూట్రల్ వ్యక్తిని కూర్చోబెడతాం. గెలిస్తే నేను నీ దగ్గర బాప్తీసం తీసుకుంటాను, నువ్వు గెలిస్తే. నేను గెలిస్తే నీకు బాప్తీసం ఇవ్వడంతో పాటు నీకు పెద్ద పట్టం కడతా. ఏం పట్టమో తెలుసా? అసలైన నిజమైన నపుంసకుడు అని పెడతా నీకు పట్టం. వద్దంటావా, బాప్తిస్మే చాలు అని అంటావా? అప్పుడైనా నేను ఒక్క నీ మాట ప్రకారం వెళ్ళిపోతాను. నువ్వు ఓడిపోతే నేనేం హింస హింసించే వ్యక్తిని కాదు. కాబట్టి జాగ్రత్త. ఇంకో వీడియో రిలీజ్ చేస్తా తొందరలో. సబ్జెక్ట్ పరంగా వస్తే నీకు మంచిది, వ్యక్తిగతంగా వస్తే ఆల్రెడీ నీకు అన్నీ చుట్టుకొస్తాయి. ఇప్పుడు చుట్టు చుట్టేసి ఉంటుంది పరిస్థితి. కాబట్టి జాగ్రత్తగా ఉండు Vikram. Paper Vikram, this is not good for you. నీకు చదువు లేదు, నీకు నిన్ను నువ్వు నీ మానాన్ని, నీ కుటుంబం మానాన్ని తాకట్టు పెట్టే ఒక వాడివి నువ్వు. నీ కుటుంబాన్ని సైతం తాకట్టు పెట్టిన వాడివి. నీ కుటుంబం అంటే నీ స్పౌసే, ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. తాకట్టు పెట్టి పెట్టి నువ్వు భూమి మీద బ్రతికేటువంటి వాడివి.
కాబట్టి నువ్వు మాట్లాడడం వచ్చేసి ఇక్కడ మంచిది కాదు. వైరల్ గురించి నేను వైరల్ అవ్వాలని నాకు ఉద్దేశం కాదు నాయన. వైరల్ అవ్వాలంటే నేను ఏ విజయప్రసాద్ రెడ్డినో లేదనంటే ఇంకెవడెవడో లక్షల ఒక కోట్ల మందిని పెట్టుకుని ఉన్నాడు ఆ సబ్స్క్రైబర్స్, వాళ్ళని కానీ నేను ఖండించి వాళ్ళలో కొంతమందిని లాగేసి ఉండుంటే అప్పుడు చెప్పుండాలి. నేను నా ఉద్దేశం ఏమిటనంటే అబద్ధ బోధను, అబద్ధ బోధకులను ఖండించటం, అది క్రీస్తు సంఘం అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళ మధ్యలోనే ముఖ్యంగా ముందుగా చెప్పటం, తర్వాత డినామినేషన్స్. ఈ రోజు ఒక రోజులో అయిపోయేది కాదు కదా, జీవితాంతం అట్లాగే చెప్పుకుంటూ పోయేది ఏం కాదు. చిన్నరాజు అంటే అట్లా కాదు. నువ్వు సామాన్యంగా అనుకుంటున్నావు కాబట్టి జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతుకు, నీకు మంచిది, నీ కుటుంబానికి మంచిది.